Madhira నియోజకవర్గం ఎర్రపాలెం మండలం ములుగుమాడులో మంగళవారం భూభారతి సర్వేను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. ఇది పవిత్రమైన కార్యక్రమమని, ఇది శుభసూచకమని, ఇదొక విప్లవాత్మకమైన కార్యక్రమని అన్నారు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకే భూభారతిని తీసుకొచ్చామని మంత్రి తెలిపారు.
2020 నాడు ధరణి అనే ఒక చట్టం వచ్చింది, రెవెన్యూ రికార్డ్స్ సంబంధించి. సమస్యల్లా ఇక్కడే మొదలై భూమి పైన హక్కులు కానీ లేకపోతే లీగల్గా వాళ్ళకు వచ్చేటువంటి వారసత్వం సంక్రమించే విధానం కానీ అన్నీ కూడా గత చట్టాలు మేలు చేస్తే రైతులకి, ఈ ధరణి చట్టం వచ్చి గందరగోళం చేసింది రైతులకి భూమిపై ఉన్నటువంటి హక్కులకు సంబంధించి. అటువంటి ధరణి ద్వారా భూమి లేకపోయినప్పటికి కూడా కొద్దిమందికి అదనంగా పాస్బుక్లు ఇవ్వటం, గతంలో వచ్చిన చట్టాల ద్వారా వచ్చినటువంటి భూముల పైన వచ్చినటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఆ భూమిని ధరణి పేరు మీద పంపిణీ చేసినటువంటి భూములు ఉంటే ఇంకోళ్ళ పేరు మీద ఎక్కించటం, కొద్దిమంది రైతుల పేరు మీద ఉంటే వాళ్ళకి తెలియకుండా ఇంకోళ్ళకి ఎక్కించటం ధరణిలో, దాన్ని 2-3 సార్లు ఒకరి తర్వాత ఒకరికి ట్రాన్స్ఫర్ కావటం, వాళ్లే పర్మనెంట్గా ల్యాండ్ ఓనర్స్గా మిగలటం, అసలు ఓనరు భూమి లేకుండానే మిగిలిపోవటం, అతను కార్యాలయాల చుట్టూ తిరిగి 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 అలసిపోయారు తప్ప వాటికి మార్గం కనపడలేదు. కరెక్షన్ చేయటానికి రెవెన్యూ వ్యవస్థలో అవకాశమే లేకుండా చేసి పోతే పోండి న్యాయస్థానాలు తప్ప రెవెన్యూ వ్యవస్థలో ఒకసారి మేము ఎంట్రీ చేసిన తర్వాత దీంట్లో మార్పులు చేర్పులకి తావే లేదు. జరిగిన పొరపాటును సరిదిద్దటానికి కూడా అవకాశం లేదని తాళం వేసి కూర్చున్నారు. వాటిని సొంతం చేసుకొని అనుభవించడం కోసం వాటిని కరెక్షన్ చేయడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అటువంటి పరిస్థితిలో congress party ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ, ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి revanth reddy గారు, సిఎల్పి లీడర్గా ఉన్న నేను, ఆనాడు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు, ఆనాడు పెద్ద ఎత్తున ప్రజలందరికీ ఎన్నికల ముందు మేమంతా హామీ ఇచ్చాం. ఈ ధరణిని ఏంటి బంగాళాఖాతంలో వేసేస్తాం, ప్రజలకు పనికొచ్చేటువంటి ఒక చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పి మాట ఇచ్చాం. సుదీర్ఘమైనటువంటి కసరత్తు తర్వాత ప్రజలకి పనికొచ్చేటువంటి ఒక గొప్ప చట్టాన్ని, మరొక చట్టాన్ని 2025 భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చారు.
భూభారతి 2025 చట్టాన్ని ప్రజలకి పోయిన నెల 14వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు అంతరం మీకు అంకితం చేసిన సంగతి మీకు తెలియంది కాదు. నిజంగా ఆ చట్టము ఏర్పడటంతోనే ఒకేసారి రాష్ట్రం అంతా కూడా అమల్లోకి తేవచ్చు.
ఆ అవకాశం ఉంది. కానీ ఒక చట్టాన్ని అమలు పరిచేటప్పుడు, ఒక చట్టాన్ని సామాన్య ప్రజలకి అందించేటప్పుడు ఆ చట్టంలో ఉన్న ఫలితాలు ఎలా వస్తాయో విశ్లేషించాలి అని మన ప్రజా ప్రభుత్వం మొదట విడత రాష్ట్రంలో 4 జిల్లాలలో 4 మండలాలు పైలట్ గా తీసుకున్నాం. రెండో విడతలో 28 జిల్లాలలో మళ్లీ 28 మండలం రెండో విడత తీసుకున్నాం. మూడో విడత రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి, అంటే రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2వ తారీఖు, అంటే నిన్న సెలవు ఉంటది కాబట్టి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రెవెన్యూ విలేజ్లో రెవెన్యూ అధికారులే, ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీము మీ ఇంటికే వస్తారు, మీ రెవెన్యూ గ్రామాలకే వస్తారు. ఏ ఆఫీసు చుట్టూ ఎవరు వెళ్ళనవసరం లేదు. అటువంటి అవకాశాన్ని చట్టంలో కల్పించి అప్లికేషన్ కూడా రెవెన్యూ అధికారులు తెచ్చి మీకు ఇస్తారు. మీ సమస్యని ఒక చిన్న టిక్కు పెడితే చాలు, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా రైతన్నలను ఇబ్బంది పెట్టకుండా ఈ చట్టాన్ని అమలు చేయాలని చిత్తశుద్ధితో ఈ చట్టం మీ చుట్టంలాగా మీ దగ్గరికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మీకు పంపించడం జరిగింది.
ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి ఏదైతే పెద్దలు పాదయాత్రలో చెప్పారో దాని ప్రకారంగా వేసాం. కానీ తీసిన ఈ భూభారతి అందరికీ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఇప్పుడు పెట్టినటువంటి టెక్నాలజీ వల్ల అతి త్వరలో అత్యంత నిఖార్సుగా నిక్కచ్చిగా చేసే అవకాశం ఉందని చెప్పి మిట్టల్ గారు చెప్పారు.
కాంగ్రెస్ ప్రభుత్వ విధానంపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఫైర్ అయ్యారు. MLA Madhavaram Krishnarao comments: Congress BJP పార్టీల ఫ్లెక్సీలని తొలగించని అధికారులు బీఆర్ఎస్ ఫ్లెక్సీలను ఎందుకు తొలగిస్తారన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసిన నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు పుట్టినరోజుకి ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే తొలగిస్తారా? కేసీఆర్ పుట్టినరోజు, ఎమ్మెల్యే కృష్ణారావు జన్మదినం, బీఆర్ఎస్ రథసోత్సవం కార్యక్రమానికి అవ్వకముందే చేసుకున్న ఫ్లెక్సీలు తీస్తారా? గాంధీ భవన్ వద్ద, బీజేపీ పార్టీ ఆఫీస్ వద్ద నెలల తరబడి ఉంటున్న ఫ్లెక్సీలను ఎందుకు తీయలేదు? బీఆర్ఎస్ భవన్ ముందు ఉన్న ఫ్లెక్సీలు ఎందుకు తొలగించారు? బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఫ్లెక్సీలను చూస్తే కాంగ్రెస్ పార్టీకి వణుకు పుడుతుంది అన్నారు.
కూకట్పల్లిలో 10 నిమిషాలు రాత్రి రాత్రిలో తీసేశారు. మరి ఎలా హరీష్ రావు గారి బర్త్డే ఎలా తెలంగాణ గురించి ఎంతో పోరాడినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిది బర్త్డే అభిమానులు బ్యానర్లు కట్టుకుంటే ఇవాళ మొత్తం భవన్ కాడనే కానీ hyderabad నగరంలో ఉన్నటువంటి అభిమానులు కట్టినటువంటి బ్యానర్లను మరి ఈ రకంగా తీయడం అనే హైడ్రా కమిషనర్ ఆలోచన చేసుకోవాలి. మీ చేతిలో అధికారం ఉందని చెప్పి అసెంబ్లీ దగ్గర ఎన్ని ఉంటాయి మీరు ఒకసారి చూసుకోండి, congress party కార్యాలయం దగ్గర ఎన్ని ఉంటాయో ఒకసారి చూసుకోండి, బీజేపీ కార్యాలయం దగ్గర ఎన్ని ఉంటాయో చూసుకోండి. మీరు చోటబాయ్ బడాబాయ్ ఏమో ఉంటాయి, మా ఏమో తీయడం అనేది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. హైడ్రా కమిషనర్ గారు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది చాలాసార్లు చెప్పి చూసాం మేము, ఇది మంచిది కాదు. అందరికీ ఒక న్యాయం చేయాలి తప్ప మీరు ఒక పార్టీకి ఒక న్యాయం, ఒక పార్టీకి ఒక న్యాయం చేయడం అనేది దుర్మార్గం అనే విషయం. ఇది ఇలా నిజంగా అటువంటి గొప్ప నాయకుని బ్యానర్లు చింపడం అనేది ఇది తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించినట్టు. అందరికి ఒక న్యాయం ఉన్నప్పుడు మాకా న్యాయం ఇవ్వాలి తప్ప మా బ్యానర్లు చూస్తే 24 తీయడం. కూకట్పల్లిలో కానీ hyderabad నగరంలో కానీ ఎక్కడ కూడా వేరే వాళ్ళ వాళ్ళ సొంత మనసులో ఉంటే బ్యానర్లు తీయట్లేదు. టీఆర్ఎస్ పార్టీ జెండా కనబడితే తీస్తూ ఉన్నారు. ఇది మూల్యం చెల్లించ తప్పదు. మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా మీరు ఈ రకంగా పోతూ ఉంటే ఆఫీసర్లు అనేళ్ళు వాళ్ళు రాష్ట్రానికి ప్రజల పక్షాన్ని నిలబడాలి తప్ప congress party కండవలేసుకునే విధంగా, బీజేపీ కండవలేసుకునే విధంగా అధికారులు చేస్తే వచ్చేది మా ప్రభుత్వం, మీకు తగినటువంటి శాస్తి జరుగుతుంది. ఆఫీసర్లు ఆలోచన చేసుకొని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మాజీ మంత్రి చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అతని అనుచరుల అరాచకాలు అన్నీ ఇన్ని కావు. చిలకలూరిపేటలో టీడీపీ పార్టీ నేతలు రౌడీలుగా వ్యవహరిస్తున్నారని బాధితులు వాపోయారు. అక్రమంగా మా బిల్డింగ్స్ను పుల్లారావు అతని అనుచరులు కబ్జాలు చేస్తున్నారని అన్నారు. చిలకలూరిపేటలో Sai Karthik city centre TDP party నేతలు ఆక్రమించుకున్నారు. కమర్షియల్ కాంప్లెక్స్లపై కన్నేసి దానిని రౌడీలు పెట్టి పుల్లారావు కబ్జా చేశాడు. కాంప్లెక్స్లను ఆగస్టు 5, 2024న పుల్లారావు అనుచరులు కబ్జా చేశారు. ఈ కాంప్లెక్స్లో 2 థియేటర్లు, 2 ఫంక్షన్ హాల్స్, కింద వ్యవసాయ సముదాయాలున్నాయి. 60 కోట్ల ఆస్తిపై కన్నేశారు పుల్లారావు అనుచరులు. తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. చిలకలూరిపేట పోలీస్ స్టేషన్కు వెళ్లినా మాకు న్యాయం జరగలేదని బాధితులు వాపోయారు.
2 థియేటర్లు ఉన్నాయి, 2 ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, 2 ఫ్లోర్ల షాపింగ్ ఉంది. 1,16,000 స్క్వేర్ ఫీట్ కాంప్లెక్స్ అది. దాని పక్కన ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది. ఆ ఐస్ ఫ్యాక్టరీ వచ్చేసి మా మిస్సెస్ది. సో ఈ ఆస్తిని పత్తిపాటి పుల్లారావు అనుచరులు కబ్జా చేశారు. గత 10 నెలలుగా దాని ముందర టెంట్ వేసుకొని కూర్చొని ఎవరిని రానివ్వట్లేదు. థియేటర్స్ వాళ్ళని బెదిరించి పంపించేశారు. విజయ డిజిటల్స్ అక్కడ కాంప్లెక్స్ లో విజయ డిజిటల్స్ ఉంటే వాళ్ళ మీద రాళ్ళేసి, వాళ్ళ అద్దాలు పగలగొట్టి వాళ్ళని బెదిరించి, కాంప్లెక్స్ లో ఉన్న సెక్యూరిటీ కెమెరాలు అన్ని పగలగొట్టి, దాన్ని ఆక్రమించుకొని 10 నెలల నుంచి మమ్మల్ని కాంప్లెక్స్ లోని రానికుండా అడ్డుకుంటున్నారు. నన్నైతే ఊళ్ళోకి వస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. నా మీద డ్రగ్స్ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో వేస్తామని బెదిరిస్తున్నారు.
ఎవరు చేస్తున్నారు? పేరుతో సహా చెప్పు.
ఇదంతా నడిపిస్తుంది వచ్చేసి పత్తిపాటి పుల్లారావు గారి అనుచరులు, కందిమళ్ళ అంజిబాబు, తేలప్రోలు వీరయ్య చౌదరి, కావూరి ఆంజనేయులు, మిన్నేకంటి రవీంద్రబాబు, ఇంకా కొంతమంది ఉన్నారండి లోకల్ టీడీపీ నాయకులు. ఇలా కబ్జా చేశారని చెప్పేసి మేము హైకోర్టుకి వెళ్ళేసి 8 పిటిషన్లు వేసామండి. హైకోర్టులో అవన్నీ పెండింగ్ లో ఉన్నాయి. ఒక దాంట్లో మాకు ఆర్డర్ వచ్చింది, అక్కడ పీస్ఫుల్ గా వాళ్ళని బిజినెస్ రన్ చేసుకోనివ్వండి, వాళ్ళని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని ఒక ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్ వస్తే ఆ ఆర్డర్ని కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి మేము మళ్ళీ థియేటర్లు ఓపెన్ చేసి సీసీ కెమెరాలు పెట్టుకుంటుంటే మళ్ళీ వాటిని పగలగొట్టారు. మళ్ళీ మీరు ఎవర్రా సీసీ కెమెరాలు పెట్టడానికి ఇక్కడ అని చెప్పేసి మొత్తం సీసీ కెమెరాలు మళ్ళీ పగలగొట్టారు.
నన్ను అసలు నువ్వు ఎంత నీ అమ్మ ఎంతమంది దగ్గర పడుకుంటే నువ్వు పుట్టావురా అన్నారండి. ఆగు చెప్పని అన్నారండి. నా వయసుకి వీళ్ళందరూ నిక్కర్లు వేసుకునే వయసు అండి వాళ్ళది. మేము ఆ ఊళ్ళో కాపురం పెట్టినప్పుడు వాళ్ళు నిక్కర్లు వేసుకునే వయసు. నా వయసుకి నేను ఎక్కడ ఎంతమంది దగ్గర పడుకొని నా కొడుకుని కానీ ఉంటానండి. అసలు ఆ మాట ఏరయ్య సోదరు అనేవాడు ఎస్టీ ఎస్టీ అతన్ని కూర్చోబెట్టి పక్కన అతని చేత ఈ పెళ్ళాన్ని పంపించురా అని కూడా పెట్టి అనిపించారండి.
అలా కేసు పెట్టాలి సార్. ఏం కావాలమ్మా మీకు? ఏ న్యాయం కావాలి?
మాకు న్యాయం కావాలి. నా కొడుకు ఏమన్నా అయిపోతే ఆ పిల్లలు అభాగ్యులు అయిపోతారు. మీ అందరికీ దండం పెడుతున్నాను, తప్పుంటే మమ్మల్ని క్షమించండి. అసలు నన్ను అయితే ఎన్ని బూతులోనండి, ఒక ఆడదానిగా కాదు ఒక జంతువుగా చూసినట్టు చూశారు నన్ను. లోపల కేసులు ఉండయని లోపలికి రాకూడదని, లోపలికి రాకూడదు అంటే లంజా నీ మొగుడిని దేశాల మీద పంపించే కొత్త మూసుకో కూర్చొని అడిగారండి. అడిగాడు కావు రాంజులేనేవాడు. ఆగు, ఈ బూతులు జనం అందరు కూసేయే, నన్ను కూసే మాటలు కాదు. ఏం చెప్పాలో చెప్పండి, అందరూ ఉండారు జనం అందరి ముందే ఆ మాటలు కూర్చొని.
మీరు చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారమ్మా? చంద్ర
బక్రీద్ పండుగను పురస్కరించుకుని సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లకు ఏసీపీ ఠాకూర్ సుఖ్దేవ్ సింగ్ కౌన్సిలింగ్ నిర్వహించారు. రౌడీ షీటర్లు నేర కార్యకలాపాలను వదిలి మెరుగైన బాధ్యతాయుతమైన జీవితాన్ని గడపాలని సూచించారు. మంచి ప్రవర్తనతో మెలిగితే రౌడీ షీట్ తొలగించే విధంగా కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Santosh Nagar inspector K Satyanarayana, detective inspector B Jagan Reddy, sub ఇన్స్పెక్టర్లు ఉన్నారు.
अब्दुल्ला क्या बोला है मालूम है, बकरी रहने वाला ही है, जिंदगी अच्छी गुजारो, तुम लोग अच्छा रहो, हम लोग अच्छा रहे। अगर तुम लोग गड़बड़ी कुछ करे तो हम लोग भी तुम्हारे नहीं करते। हाँ? ऐसा आप नहीं करते कि कोई परेशान ना हो, ठीक है? परेशान हो रहे ना तुम लोग। रात के 2 बजे पुलिस वाला आके तुम बुलाए, बाहर ठहरना पड़ रहा, घर वाले क्या सोच रहे हैं, बहन क्या सोच रही है, शादी नहीं सोच। अभी कब तक करेंगे आप? कब तक करता बस कर कितना पाप का खाना बन लेता। मैं सर्विस में आया से देख रहा हूँ 31 इयर्स हो गया।
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ ఆసుపత్రిలో పటాన్చెరు బీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రి హరీష్ రావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి అనంతరం ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదర్శరెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు జన్మదిన వేడుకలు చేయడం చాలా సంతోషకరమని అన్నారు. జిల్లా అభివృద్ధి చెందింది కేవలం హరీష్ రావుతో జరిగిందని, పటాన్చెరువులో 250 పడకల అభివృద్ధి అందించడం చాలా సంతోషమన్నారు.
బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బీఆర్ఎస్ శ్రేణులందరూ దాన్ని ముఖ్యమంత్రి గారు రాత్రికి రాత్రి మన హెచ్ఎంసీ స్టాఫ్కి మరి అన్ని కమిషనర్ ఎక్కడెక్కడ తొలగించి మరి ఫ్లెక్స్ ఇచ్చే వాతావరణ రకంగా ముందుకు పోతే మాత్రం సత్తు పెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు. సంవత్సరాల తర్వాత మరి ఫ్లెక్స్ మరి పార్టీ పెట్టిన మరి మేము అందరూ అదే రకంగా ఆలోచించాలి. మీరు ఆలోచన కలిసి డెవలప్ చేద్దాం. ఈ పూరి వాతావరణం ఇంత చేయలేదు. అట్లా ఇవాళ కాబట్టి మీరు ఇదని ఉన్నదో 27 మార్చి రోజు మేము ఫ్లెక్సులు పెడితే కూడా పటాన్చెరులో మొత్తం అన్ని ఫ్లెక్సులు తీయించడం జరిగింది. ఫ్లెక్సులు తీసేసిన మాత్రాన ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పార్టీని తొలగించలేరని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ పద్ధతి మనందరం మానుకుందాం. రాష్ట్ర అభివృద్ధికి మరి మాకు తోచిన సూచనలు సలహాలు మేము ఇస్తాము. మీరు ఏమన్నా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగితే చేయండి తప్ప ఫ్లెక్సులు తొలగించినంత మాత్రం హరీష్ అన్న నాయకత్వాన్ని కానీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని కానీ బీఆర్ఎస్ ఏ రకమైన ఇబ్బంది. మేము రేపు పొద్దున మళ్ళీ పటాన్చెరు గడ్డ మీద అదే రకం తెలంగాణ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసేది ఖాయమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఫ్లెక్సులు తొలగించేదాన్ని మేము మాత్రం తీవ్రంగా.
గారి జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చి చేసిన వాళ్ళకందరికీ కూడా నిజంగా హరీష్ అన్న మాకు నిజంగా మా రాష్ట్రానికి మా జిల్లాకు దొరకడం చాలా అదృష్టకరం. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాసేవ కోరుతూ ప్రజల కష్ట సుఖాలే తన సుఖాలు అంటూ ముందుకు పోతున్నటువంటి హరీష్ అన్నకు నిజంగా ఈ జన్మదిన సందర్భంగా మేము ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరం అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రానికి నిజంగా ఆయన గత 10 సంవత్సరాలు మాజీ మంత్రిగా ఉంటూ, ఆరోగ్య మంత్రిగా ఉంటూ, ఆర్థిక మంత్రిగా ఉంటూ ఎనలేని సేవలు చేస్తూ నిజంగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా పొద్దున్న లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదనుకుంటా తిరుగుతూ ప్రజా సమస్యలు నెరవేరుస్తూ నిజంగా అలాంటి నెరవేరుస్తూ ముందుకెళ్ళినటువంటి నాయకుడు మన హరీష్. చాలా గొప్ప నాయకుడు. రాష్ట్రానికి దొరకడం నిజంగా అంత ఆషామాషి కాదు. అలాంటి వ్యక్తి దొరకడం చాలా మంచి తరుణం అని తెలియజేస్తూ మళ్ళీ ముఖ్యంగా మా మెదక్ జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా హరీష్ అన్న నిజంగా మా కాన్స్టిట్యున్సీకి కూడా పెద్దన్నగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని ఘట్కేసర్, ఎదులాబాద్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో భూభారతి చట్టం 2025 రెవెన్యూ సదస్సులను మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయేంద్ర రెడ్డి పరిశీలించారు. అనంతరం రైతులకు సంబంధించిన సమస్యల గురించి అవగాహన కల్పించాలని అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, మాజీ ZP chairman Sharath Chandrareddy, Malkajgiri ACP Chakrapani, Medchal నియోజకవర్గం congress party ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది. నువ్వేం చేస్తావంటే ఇప్పుడు సపోజ్ కేటగిరీ ఏ కేటగిరీ ఉన్నది, గ్రీవెన్స్ ఏముంది, ఏ మాడ్యూల్ అనేది చేసి ఆ మాడ్యూల్ అనేది పైన రాసుకుంటే నీకు ఈవినింగ్ రిపోర్ట్స్ క్లాసిఫై చేయదు. పిఓబి కింద పెట్టుకున్నా, పెండింగ్ మ్యుటేషన్ ఉందా, సక్సెషన్ ఉందా, లేకపోతే మిస్సింగ్ సర్వే నెంబర్ ఉందా, ఏదనేది క్లాసిఫికేషన్ చేంజ్ ఉందా అనేది చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. పాత అప్లికేషన్ నెంబర్ ఉంటే చేసుకోండి. పాత అప్లికేషన్ ఇంతకుముందు అప్లై చేసినాం, ఇంతకుముందు అప్లై చేసిన ఇంతకుముందు గతంలో అది ఉందా, ఆ నెంబర్ వేసుకోవాలి. అది వేసుకో నెంబర్, అది వేసుకో నెంబర్ వేసుకో. ఏముంది గ్రీవెన్స్ ఏముంది, సక్సెస్ ఫర్ అందరు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ 18 లోపు నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేయని పక్షంలో 18వ తేదీన ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటానని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్లను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీ నుండి ఆర్ట్స్ కళాశాల వరకు నిరుద్యోగులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం రోజున జాబ్ నోటిఫికేషన్లను విడుదల చేస్తుందని నిరుద్యోగులు వేచి చూశారని అన్నారు. వెంటనే అన్ని నోటిఫికేషన్లను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని అన్నారు. ఈసారి చచ్చేదా ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చేదా తేల్చుకుంటామన్నారు.
మీడియాకు మేము చేతులు జోడించి మేము మొక్కుతా ఉన్నాం. మా సమస్యను ప్రభుత్వ దృష్టికి, ఈ ప్రజల దృష్టికి మేము 17 నెలల నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమస్యను మీరు అందరి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి, దీన్ని లైవ్ కాస్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సమస్య ఏంటంటే 17 నెలల నుంచి మేము వెయిట్ చేసినాం, ఉద్యోగ నోటిఫికేషన్ గురించి వెయిట్ చేసినాం. జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ లేదు. ఎస్సీ వర్గీకరణ అన్నారు, ఎస్సీ వర్గీకరణ లేదు. మే 1లో మేము నోటిఫికేషన్ విడుదల చేస్తా అన్నారు, అది కూడా లేదు. కాబట్టి మేము అందుకనే ఇప్పుడు మరో తెలంగాణ ఉద్యమానికి మేము జూన్ 2 వరకు కూడా మేము వెయిట్ చేసినాం. మేము ఒక్క నోటిఫికేషన్ వస్తుందేమో మేము వెయిట్ చేసినాం, కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. కాబట్టి ఇక మేము పోరాటం చేయకపోతే మాకు ఉద్యోగాలు రావని చెప్పేసి మాకు కూడా అర్థమైంది. కాబట్టి ఈ తెలంగాణ గడ్డ నుంచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం ఉద్యమాలు చేసి మళ్ళీ ఉద్యోగాలు సాధించడం మాకు కొత్త కాదు. ఉద్యోగాల కోసం మరో ఉద్యమం తెలంగాణ ఉద్యమం అనేది ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము మొదలు పెడుతున్నాం. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని లైబ్రరీలో, అన్ని స్టడీ హాల్స్లో boycott study halls, boycott institutes, boycott library, అన్ని లైబ్రరీస్ కూడా బాయ్కాట్ చేయాలని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువతకు నేను పిలిపిస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మీరు ఇప్పటికైనా జూన్ 18 వరకైనా మీరు మా యొక్క సమస్యని మీరు పరిష్కారం చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలని, చేయకపోతే మాత్రం ఈసారి 100 మందితో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడైనా సరే కళ్ళు తెరిచి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి, ముఖ్యంగా నిరుద్యోగ యువత అందరూ కూడా ఏకమవ్వాలని చెప్పేసి, ముఖ్యంగా అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని విద్యార్థి సంఘాల నాయకులు మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి, మా నిరుద్యోగ యువత అండగా నిలబడాలని చెప్పేసి అందరం ఏకమై మళ్ళీ ఈ ఉద్యమాల కోసం ఏదైతే ఈ మరో తెలంగాణ ఉద్యమం మొదలైందో ఈ ఉద్యమానికి మీరందరూ మద్దతు ఇచ్చి మాకు నోటిఫికేషన్ విడుదల చేసే వరకు మాతో తోడుగా నీడగా ఉండి మమ్మల్ని సాధించే వరకు మమ్మల్ని గమ్యాన్ని చేరవేస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా చేతులు జోడించి మేము వేడుకుంటా ఉన్నాం.
గోషామహల్ పోలీస్ గ్రౌండ్లో నూతన ఉస్మానియా ఆసుపత్రి నిర్మిస్తున్న సందర్భంగా హార్స్ గ్రౌండ్ను అక్కడి నుండి చాక్నావాడి దగ్గరలో నిర్మించిన షెడ్డుకు తరలించిన హార్స్ అండ్ షెడ్ను సిపి పరిశీలించారు. అనంతరం మహిళా పోలీసులకు సెల్ఫ్ డిఫెన్స్పై ట్రైనింగ్ను పరిశీలించారు. ఉస్మానియా నూతన భవనం నిర్మించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఆసుపత్రి నిర్మాణం పనులు త్వరలో జరగనున్న నేపథ్యంలో తను పోలీస్ శాఖకు చెందిన బ్లాక్స్ను తరలిస్తున్నామన్నారు. చాలా సంవత్సరాలుగా ఉన్న హార్స్ గ్రౌండ్ను టెంపరవరీగా తరలించి నేటితో తమ శాఖకు చెందిన అన్ని విభాగాలను తరలించి వైద్య శాఖకు అప్పగించామన్నారు.
మా కాంప్లెక్స్ ఇక్కడ ఉండిందో ఇక్కడ 11.5 ఎకరాలు ఏదైతే ఉన్నాయో ఇటు side right side of the complex ఏదైతే ఉందో అక్కడ కేటాయించడం జరిగింది. సో ఆ హాస్పిటల్ నిర్మాణ పనులు తొందరలో ప్రారంభమవుతాయి.
అక్కడ ఉన్న మా ఫెసిలిటీస్ కొన్ని అయితే hyderabad సిటీ పోలీస్ మరియు స్టేట్ పోలీస్ సంబంధించిన కొన్ని యూనిట్స్ ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం డాగ్ స్క్వాడ్స్ ఏవైతే ఉన్నాయో, కెనైన్ స్క్వాడ్స్, అవన్నీ కూడా మేము బేగంపేటలో 3 క్వార్టర్స్ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిపేర్ చేసి డాగ్స్కి సరిపోయేటట్టు దాన్ని తయారు చేసి అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఏవైతే హార్స్ టేబుల్స్ ఉన్నాయో ఆ ముందున్న ప్రాంతంలో ఉండేటివి అవి చాలా సంవత్సరాల నుండి, అవి టెంపరీగా ఇక్కడ స్టేబుల్స్ అనేది నిర్మించి అవి ఇక్కడ ఈరోజు షిఫ్ట్ చేయడం జరిగింది. దీంతో మొత్తం హాస్పిటల్ అవసరమయ్యే ప్రాంతం ఏదైతే ఉందో మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేసాము ఈ రోజుతో మేము హెల్త్ డిపార్ట్మెంట్కి. వారు తొందరలో పనులు స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఉన్న 2 పెట్రోల్ బంక్స్ కూడా అవి కోర్టులో ఉన్న కేసులు కూడా అన్ని పరిష్కారం చేసిన తర్వాత అవి కూడా వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లాన్ ప్రకారం ఈ 11.5 ఎకరాల్లో మొత్తం మా ఫెసిలిటీస్ ఏవైతే అవసరం ఉన్నాయో మీరు ఇక్కడ మీ కళ్ళ ముందు చూస్తున్నారు. ఇప్పుడు ఇదే ఓన్లీ టెంపరీ షెడ్స్, ఈ గుర్రాల కోసం ఇక్కడ ఈ మొత్తం హార్స్ టేబుల్స్ అన్ని కూడా మేము ఇక్కడ నిర్మిస్తున్నాం. అది ఆ ప్రాంతంలో వస్తాయి. అదే కాకుండా ఇక్కడ మొత్తం మా ప్లే గ్రౌండ్ ఏదైతే ఉందో అది మొత్తం పూర్తి స్థాయిలో ఇక్కడ నిర్మించబడుతుంది. ఇక్కడ మార్టియర్స్ మెమోరియల్ ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి అది ఇక్కడ కట్టడం. అదే కాకుండా సిఎస్డబ్ల్యూ మొత్తం ఆఫీస్ ఇక్కడ ఉండిందో అది ఇక్కడ షిఫ్ట్ చేసి అక్కడ 2 కాంప్లెక్సెస్ కట్టబోతున్నాము. ఈ 2 కాంప్లెక్సెస్ లో ఒకటి ఏవైతే వాహనాలు 7 జోన్లకు సంబంధించిన వాహనాలు సీజ్డ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ పెట్టే వాళ్ళం మీ అందరు తెలుసు. దానికోసం ఒక 5 స్టోరీస్.